పేపర్లో పడేటట్టు. అదే ఫోటో బాబన్న కూడా పెట్టిన.
ఎంతసేపు వద్దు సీను. అందరికీ నమస్కారం. మన kanigiri నియోజకవర్గం హెచ్.ఎమ్ పాడు మండలం చిన్నగోగులపల్లి గ్రామంలో వేంచేసిన లక్ష్మీ చెన్నకేశవ వారి దేవస్థానం తిరునాళ్ళ మహోత్సవం రేపు అనగా 10/5/2025 నుంచి 15/5/2025 వరకు ఎంతో అంగరంగ వైభవంగా జరుగును. దీనికి దేవాదాయ శాఖ వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు సపరేట్ బ్యారికేడింగ్ కానీ, పార్కింగ్ వెహికల్స్కి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాటికి సపరేట్ విడివిడిగా, ఎవరి ఎటు నుంచి వచ్చేటువంటి వారి పార్కింగ్లకి విడివిడిగా ఏర్పాటు చేయటం కానీ, అట్లాగే దేవస్థానం చుట్టూతో చలవ పందిళ్ళు ఏర్పాటు చేయటం కానీ, అట్లాగే పూజాది కార్యక్రమాల్లో అర్చకుల్ని సన్నద్ధం చేయడంలో కానీ అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీ kanigiri MLA ఉగ్ర నరసింహారెడ్డి గారి సూచనల మేరకు ట్రాఫిక్కి మాత్రం ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు, చాలా క్లియరెన్స్ ఉండాలని చెప్పి ఎంతో సూచనలు ఇవ్వడంతో నిన్న సిఐ గారు, ఎస్ఐ గారు కూడా నిన్న ఇక్కడికి వచ్చి సందర్శించున్నారు. వారి సూచనల మేరకు దేవస్థానానికి ఈ యువతల ప్రక్కన బారికేడింగ్ కట్టి ఉన్నాము. వాహనాలు ఇక్కడి నుంచి ఏవి కూడా లోపలికి వెళ్ళవు. ఇక్కడి నుంచి అందరూ కూడా దేవస్థానం వరకు నడిచెళ్లాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ప్రత్యేకంగా దేవాదాయ శాఖ వాళ్ళు ఒక ఉచిత ఆటో గర్భిణీ స్త్రీలకు కానీ, వృద్ధులకు కానీ, నడవలేని వారికి కానీ, వికలాంగులకు కానీ ఒక ఉచిత ఆటో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ మన చిన్నగొల్లపల్లి పరిసర గ్రామస్తులు అందరూ కూడా రేపు ఈ తిరునాళ్ళ మహోత్సవం దర్శించవలసిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం షాపులు పెడతారు, వాళ్ళకి సపరేట్ మార్కింగ్ ఇచ్చేసి సపరేట్ షాపులు ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం కొబ్బరికాయలు మేము పాట పెట్టాం కాబట్టి షాపులు వాళ్ళు ఎవరు దేవస్థాన ఆవరణలో కొబ్బరికాయలు పెట్టి అమ్మరాదు. అంతేకాకుండా షాపుల వాళ్ళు కూడా ఎంతో విపరీతమైన రేట్లు పెట్టి భక్తులను ఇబ్బంది పెట్టరాదు. చాలా దేవస్థానం వారి సూచించినటువంటి రేట్లలోనే పెట్టవలను. అట్లాగే ప్రతి కులం వారు కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళకి సత్రాలు ఉన్నాయి, వాళ్ళ అన్నదానానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కావున అందరూ ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ఈ తిరునాళ్ళ మహోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.